ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రముఖ సూపర్ స్పెషాలిటీ లలిత హాస్పిటల్ గుంటూరు వారు doctor Raghava Sharma, doctor Vijaya, general manager G Suresh వారి సహకారంతో ఏర్పాటు చేసిన విలేకరులకు హెల్త్ కార్డు కార్యక్రమం సత్తెనపల్లి కార్తికేయ రెసిడెన్సీలో నిర్వహించారు. ఈ సభా కార్యక్రమానికి పల్నాడు జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్కే సైదా అధ్యక్షత వహించారు. సత్తెనపల్లి, పెద్దకూరపాడు నియోజకవర్గాల విలేకరులందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో యూనియన్ రాష్ట్ర కార్యదర్శి విద్యాధరణి మురళి మాట్లాడుతూ, మీడియా సంఘాల్లో చాలా సంఘాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా విలేకరుల సంక్షేమం కోసం పోరాడుతుంది ఏపీయూడబ్ల్యూజేకే మాత్రమేనని ఆయన అన్నారు. చాలా మంది పనిచేశారు, కానీ ఈసారి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో విలేకరులకు హెల్త్ కార్డులు అందజేశారు.
యూట్యూబర్సు, పీడిఎఫ్ పేపర్సు, చిన్న పత్రికల సంఘాలు వీళ్ళే యాక్టివ్ రోల్ పాటిస్తున్నారు. ఏ కార్యక్రమాన్నైనా విజయవంతం చేస్తా ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో మీరంతా ఐక్యంగా ఉండి యూనియన్ బలోపేతానికి కృషి చేస్తేనే మీకైనా మీ కుటుంబ సభ్యులకైనా బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ఇకపోతే ఇంత మంచి కార్యక్రమానికి మనకి అండగా ఉంటున్న లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ యాజమాన్యం రాఘవ శర్మ గారు కానీ విజయ గారు కానీ మనకి ఇన్ని బెనిఫిట్స్తో కూడినటువంటి వైద్యాన్ని అందిస్తున్నారంటే వాళ్ళకి ప్రత్యేకించిన అభినందనలు, మన యూనియన్ తరఫున కూడా అభినందనలు తెలియజేస్తాం.
క్షేత్రస్థాయిలో సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. చాలీ చాలని ఆదాయం. ఈ క్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం, ప్రత్యేకించి ఐవి సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షులు, మొన్న యునానిమస్గా ఎన్నికైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టాలి, జర్నలిస్టుల ఆరోగ్యం కోసం ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి మనం మద్దతుగా ఉండి జర్నలిస్టులకి సహకరించేటట్టుగా కొన్ని కొన్ని ఆసుపత్రులను సెలెక్ట్ చేసుకున్నామని చెప్పేసి అని సుబ్బారావు గారి డైరెక్షన్లో మీరా గుంటూరు జిల్లా అధ్యక్షులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ గారు, వీళ్ళందరూ ప్రణాళిక ప్రకారం లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యారు. మేడం గారు, డాక్టర్ రాఘవ శర్మ గారు చాలా సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి మేము మీకు ఖచ్చితంగా మద్దతునిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో యాభై శాతం సబ్సిడీ రాయితీ ఇస్తాము, వైద్య పరీక్షల్లో ఉచితంగా ఓపీ ఇస్తామని చెప్పేసి వాడు ఇచ్చిన ఇన్సూరెన్స్ మేరకు తొలుత గుంటూరు జిల్లాను తీసుకొని గుంటూరు జిల్లాలో ఐదు వందల మందికి హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. పల్నాడు జిల్లాలో ఈరోజు సత్తెనపల్లిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇప్పటికి వంద మంది వంద మందికి ఈ హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది.
ఏ యూనియన్ కూడా జర్నలిస్టుల సంక్షేమాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంత భద్రంగా చూసుకోవాలనేటువంటి ఆలోచన ఏ నాయకత్వానికి కూడా రాదు. అది ఒక ఏపీయూడబ్ల్యూజేకి మాత్రమే సాధ్యమవుద్ది. ఈ సహకరించేందుకు ముందుకు వచ్చిన లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు. జర్నలిస్టులు రకరకాల ఒత్తిళ్లతోటి క్షేత్రస్థాయిలో సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. చాలీ చాలని ఆదాయం. ఈ క్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం, ప్రత్యేకించి ఐవి సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షులు, మొన్న యునానిమస్గా ఎన్నికైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టాలి, జర్నలిస్టుల ఆరోగ్యం కోసం ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి మనం మద్దతుగా ఉండి జర్నలిస్టులకి సహకరించేటట్టుగా కొన్ని కొన్ని ఆసుపత్రులను సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి అని సుబ్బారావు గారి డైరెక్షన్లో మీరా గుంటూరు జిల్లా అధ్యక్షులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ గారు, వీళ్ళందరూ ప్రణాళిక ప్రకారం లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యారు. మేడం గారు, డాక్టర్ రాఘవ శర్మ గారు చాలా సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి మేము మీకు ఖచ్చితంగా మద్దతునిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో యాభై శాతం సబ్సిడీ రాయితీ ఇస్తాము, వైద్య పరీక్షల్లో ఉచితంగా ఓపీ ఇస్తామని చెప్పేసి వాడిచ్చిన ఇన్సూరెన్స్ మేరకు తొలుత గుంటూరు జిల్లాను తీసుకొని గుంటూరు జిల్లాలో ఐదు వందల మందికి హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. పల్నాడు జిల్లాలో ఈరోజు సత్తెనపల్లిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇప్పటికి వంద మంది వంద మందికి ఈ హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. ఏ యూనియన్ కూడా జర్నలిస్టుల సంక్షేమాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని ఇంత భద్రంగా చూసుకోవాలనేటువంటి ఆలోచన ఏ నాయకత్వానికి కూడా రాదు. అది ఒక ఏపీయూడబ్ల్యూజేకి మాత్రమే సాధ్యమవుద్ది. ఈ సహ